శ్రీ గురుభ్యో నమః. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం దక్షిణామూర్తయే నమః. శ్రీ గురుభ్యో నమః. సాయి భక్తులందరికీ స్వాగతం. మనం సాయిబాబా వారికి సంబంధించినటువంటి విషయాలను అనేకం తెలుసుకుంటూ ఉన్నాం. దాంట్లో భాగంగా సహజంగా మనకు వచ్చేటువంటి ఆలోచనలు, ఎప్పుడైతే మనం షిరిడి వెళ్తామో, ద్వారకామాయి దర్శనం చేస్తామో, అక్కడ అనేకమైనటువంటి విషయాలను మనం దర్శనం చేయడం జరుగుతుంది. అందులో ప్రధానంగా ద్వారకామాయిలో మనకి దర్శనమిచ్చేటువంటిది ధుని. ఎవరైనా మొట్టమొదటిసారిగా సచ్చరిత్ర చదవకుండా షిరిడి వెళ్ళినట్లయితే, ఎందుచేత ఈ మాట అంటున్నానంటే, నేను షిరిడి వెళ్ళిన సందర్భంలో అక్కడ ఉంటున్న సమయంలో అనేక మంది భక్తులు అడుగుతుంటారు, ఏమండి సహజంగా అందరూ కూడా మెయిన్ టెంపుల్ అని చెప్తుంటారు, బాబా సమాధి మందిరాన్ని దర్శనం చేస్తారు. ద్వారకామాయి చాలామందికి తెలియదు కూడా. అడుగుతారు ఎక్కడుందండి ద్వారకామాయి, ఎక్కడ ఉంటుంది. అయితే ఆ ద్వారకామాయిలోకి వెళ్ళంగానే మనకు ప్రధానంగా కనిపించేటువంటిది ధుని. ఆ ధుని యొక్క ప్రాధాన్యత ఏమిటి, ఆ ప్రాముఖ్యత ఏమిటి మనం తెలుసుకున్నట్లయితే, షిరిడి వెళ్ళి ఆ ద్వారకామాయిని దర్శించినప్పుడు దాని యొక్క అసలైన వైభవం మనకి తెలిసేటువంటి అవకాశం ఉంటుంది. చాలా కాలం కిందటి వరకు కూడా ద్వారకామాయి ఎంట్రన్స్లో ద్వారకామాయి మసీదు అని రాసి ఉండేది. అదేమిటండి మసీదు ఏమిటి, ద్వారకామాయి ఏమిటి, ధుని ఏమిటి, ఈ ప్రశ్నలు కొత్తగా దర్శించే వాళ్ళకి సహజంగా వస్తాయి. అయితే అది ఏనాడో చాలా కాలం క్రితం పాడుబడిపోయినటువంటి ప్రదేశం, అది ఎవరు కూడా వాడట్లా. అది ఎట్లా ప్రారంభమైంది అన్నట్టు తెలుసుకున్నట్టయితే, ఒక వర్తకుడు, ఒక ముస్లిం వర్తకుడు ఆ వస్త్రాలు తీసుకుని వచ్చి షిరిడీలో వ్యాపారం చేస్తుండేటువంటి వాడు. ఆ షిరిడీ గ్రామస్తులు ఒక అతను అతని దగ్గర కొన్ని వస్త్రాలంతా కూడా అప్పుగా తీసుకోవడం జరుగుతుంది. ఆ అప్పు తీర్చలేని పరిస్థితుల్లో అతను కొన్నటువంటి స్థలాన్ని నువ్వు ఈ స్థలం తీసుకో అని చెప్తాడు. అతను సరే అని చెప్పి అక్కడ అతను వచ్చినప్పుడు ప్రార్థన చేసుకోవడానికని ఒక చిన్న ప్రదేశం, ఎంతని ద్వారకామాయి చాలా చిన్నది, ఆ ప్రదేశాన్ని అంతా కూడా తన ప్రార్థన కోసం ఉపయోగించుకోవడం జరుగుతుంది. తర్వాత కాలంలో అతను ఏమైపోయాడు, వారి వారసులు ఎవరు వచ్చి క్లెయిమ్ చేసినట్టు ఇక్కడ లేదు కూడా. అంటే కాలగమనంలో సాయిబాబా వారు షిరిడి రావడం, షిరిడి వచ్చినట్టు మొట్టమొదట సాయిబాబా నివాసం ఎక్కడ అంటే ఆ గురుస్థానంలో ఉన్నటువంటి వేప చెట్టు కింద ఉండేటువంటి వారు. ఎండ లేదు, చలి లేదు, వాన లేదు, ప్రకృతి ఏ రకంగా ఉన్నప్పటికీ కూడా వారి నివాస స్థలం వేప చెట్టు కిందే. తర్వాత ఆ పగలంతా కూడా ఆ ఊరి పొలిమేరల్లో తిరుగుతుండేటువంటి వారు సాయిబాబా. ఆ చుట్టుపక్కల చాలా అడవి ప్రాంతంలాగా, అంటే చెట్లు ఎక్కువగా ఉండేటువంటి ప్రాంతంలాగా ఉండేది. ఆ లెండిబాగా ప్రాంతంలో అంతా కూడా ఆ కాలువ లాంటిది పారుతూ ఉండేటువంటిది. అంటే జనసంచారానికి చాలా దూరంగా తన సమయాన్నంతా కూడా సద్వినియోగం చేస్తూ ఉండేటువంటి వారు సాయిబాబా.
ఒకానొక సందర్భంలో విపరీతమైనటువంటి వాన, గాలి ఇదంతా రావడంతో ఈ ఊరి ప్రజలంతా కూడా భయభ్రాంతులై ఏమైంది, ఎట్లా ఉంది, సాయిబాబా ఆ చెట్టు కిందే ఉంటారు కదా, వారు ఎలా ఉన్నారు అని వచ్చి చూసేసరికి ధ్యాన స్థితిలో ఉన్నట్టుగా వారు తెలుసుకొని వారిని ప్రార్థించడం జరుగుతుంది, ఇక్కడ ఉండండి అని. ఆ విధంగా సాయిబాబా ద్వారకామాయికి రావడం. అయితే బాబా వచ్చినప్పుడు అది పాడుబడినటువంటి మసీదే. దానికి సాయిబాబా ద్వారకామాయి అని పేరు పెట్టడం జరిగింది. పేరు పెట్టిన తర్వాత అక్కడ ధునిని కూడా పేల్చడం జరిగింది. ఆ ధుని వేయటం ద్వారా సాయిబాబా భక్తుల యొక్క పాపాలను దగ్ధం చేయటానికి అది ఒక సాధనంగా అని మనకి చెప్పినట్టుగా తెలుస్తుంది. ధుని దేనికి సాయిబాబా అన్నట్లయితే, ధుని మనకి హిందూ సాంప్రదాయంలో కానివ్వండి, పార్సీ సాంప్రదాయంలో కానివ్వండి, అగ్నికి చాలా ప్రాధాన్యత ఇస్తాం మనం. సనాతన ధర్మంలో అగ్నికి అత్యంత ప్రాధాన్యత ఉన్నది. ఎందువల్లంటే మనం సహజంగా భగవంతుడికి నైవేద్యం పెడతాం కదా, నివేదన ఇస్తాం మనం. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ అని చెప్పి భగవంతుడికి చేయి చూపిస్తాం నైవేద్యాన్ని, అవసర నైవేద్యం అంటాం. కానీ దాన్ని భగవంతుడు కేవలం దృష్టితో చూస్తాడు అని పెద్దలు చెప్తారు. అది చాలు, అది పవిత్రం అవుతుంది, దాన్ని ప్రసాదంగా తీసుకుంటాం మనం. కానీ భగవంతుడు దాన్ని స్వీకరించరు, దేవతలు దాన్ని స్వీకరించరు, కేవలం దృష్టి, అది గొప్పదే. మరి సాక్షాత్తు ఆ దేవతా స్వరూపం ఏ దేవతకైతే మనం నివేదన చేస్తున్నామో ఆ దేవత దాన్ని స్వీకరించాలంటే దానికి ఒకే ఒక మార్గం ఉన్నది, దానికి యజ్ఞము ద్వారా దాన్ని తీసుకోబడుతుంది. అంటే ఆ అగ్ని ద్వారా మనం స్వధాకారంతో ఆ చేసేటువంటి మంత్రాల ద్వారా, అగ్ని ద్వారా ఆ దేవతకి చేరుతుంది అని మన శాస్త్రాలు చెప్తున్నాయి. ఇంత ప్రాధాన్యత కలిగి ఉన్నది సనాతన ధర్మంలో అగ్నికి. కాబట్టి సాయిబాబా దానికోసం ధుని వేయటం జరిగింది. చాలామంది అపోహపడుతుంటారు, ఎందుకంటే సాయిబాబా ఆ చలికి తట్టుకోలేక ధుని వేశారని చాలామంది అనుకోవడం జరుగుతుంది. ఈ మధ్య ఒకటి ఇద్దరు మాట్లాడటం కూడా విన్నాం. అది కాదండి. ఎందుకంటే దానికి ముందు సాయిబాబా వేప చెట్టు కింద చాలా కాలం ఏ రకమైనటువంటి ప్రకృతి యొక్క ప్రభావానికి లోను కాకుండా తన ఆత్మస్థితిలో, ఆ దివ్యానుభూతిలో, బ్రహ్మానంద స్థితిలో ఉండి ఉన్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. కాబట్టి ప్రకృతి వల్ల సాయిబాబా ధునివేయటం అనేది అది అంత సత్యమైనటువంటి విషయం కాదు. దానికి ఉదాహరణ మనం ఇప్పుడు చెప్పుకున్నట్టుగా వారు దేహాతీతులు అనేటువంటి విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఏ రకమైనటువంటి శీతోష్ణ సుఖదుఖేషు అని మనకి భగవద్గీతలో వస్తుంది, అవన్నీ కూడా దాటినటువంటి పరమ బ్రహ్మజ్ఞాని ఆయన, పరమాత్మ స్వరూపం సాయిబాబా.
అయితే ఆ ధుని వేయటానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే, నిత్యము కూడా సాయిబాబా ఆ చాలా సందర్భాల్లో ఆహారాన్ని ఆ ధునికి నైవేద్యంగా సమర్పించడం. కాబట్టి అక్కడ ధుని ఉండటానికి ఒకటి, సనాతన ధర్మాన్ని పాటించే వారంతా కూడా, నిత్యాగ్నిహోత్రులంతా కూడా అగ్నిని ఆరాధిస్తారు. కారణం, దేవతల ప్రీత్యర్థం వారికి ఇచ్చేటువంటి ఆహారాన్ని అగ్ని ద్వారానే ఇవ్వాలి కాబట్టి చక్కగా ఆ ధునిలో వేసి ఇవ్వడం జరుగుతుంది. తర్వాత భక్తుల యొక్క పాపాలను దగ్ధం చేయటానికి కూడా ఆ ధుని ఉపయోగపడుతుంది. ధుని మనందరికీ కూడా అత్యంత పూజనీయమైనటువంటిది. ధునికి అత్యంత ప్రాధాన్యత ఉంది. సాయిబాబా విధానం కనుక మనం చూసినట్టయితే పరిపూర్ణమైనటువంటి సనాతన ధర్మానికి సంబంధించినట్టుగానే ఉంటుంది. వారే జ్ఞానధుని, జ్ఞానాన్ని ప్రజ్వలింపజేస్తున్నట్టుగా మూర్తీభవించినటువంటి బ్రహ్మ విష్ణు శివాత్మక స్వరూపంగా మనందరికీ దర్శనమిస్తున్నారు. వారికి ఎదురుకుండా ధుని ఉంటుంది. మరొక అత్యంత ప్రధానమైన విషయం మనం గమనించినట్లయితే సాయిబాబా దక్షిణాభిముఖంగా కూర్చునేటువంటి వారు. దక్షిణాభిముఖంగా అంటే దక్షిణాన్ని చూస్తూ కూర్చునేవారు. దక్షిణాన్ని చూస్తూ కూర్చునేది ఎవరో తెలుసా అండి? సాక్షాత్తు దక్షిణామూర్తి. ఎందుకంటే ఎవరైతే కాలుడు, ఈ కాలానికే కాలుడు అంటే కాలానికే మరణాన్ని ఇవ్వగలిగినటువంటి సమర్థుడైనటువంటి ఈశ్వరుడు అంటే దక్షిణామూర్తి. ఈ దక్షిణాన్ని చూస్తూ ఉంటారు కాబట్టి దక్షిణామూర్తి అని చెప్తారు. కాబట్టి సాయిబాబా కూడా దక్షిణామూర్తి కాబట్టి ఆయన సాక్షాత్తు దక్షిణాన్ని చూస్తూ ఆ ద్వారకామాయిలో కూర్చోవడం, వారికి ఎదురుకుండా ధుని ఉండటం, అందున సాయిబాబా ఉదయాన్నే లేవంగానే ఆ ధుని దగ్గర చాలాసేపు కూర్చునేటువంటి వారు, అనేకమైనటువంటి పదాలను ఉచ్చరిస్తూ ఉండేటువంటి వారు. ఆ సమయంలో ఎవ్వరూ కూడా సాయిబాబా దగ్గరకు వెళ్ళటానికి సాహసించేవారు కాదు. ఆ సమయంలో వారి జేబులో ఉన్నటువంటి ఆ నాణాలు తీసుకుని రుద్దుతూ ఏదో మాట్లాడేటువంటి వారు. ఒక అద్భుతమైనటువంటి ప్రదేశం ఆ ద్వారకామాయి. ఆ ద్వారకామాయిలో అన్ని అణు అణువు కూడా పరమ పవిత్రంగా మనకు కనిపిస్తూ ఉంటుంది. అక్కడ ఉన్నటువంటి అనేక అంశాలు ప్రస్తుతం మనం ధుని గురించి చూస్తున్నాం కాబట్టి మనకి ప్రస్తుతం డైరెక్ట్గా ధునిలో వేసేటువంటి భాగ్యం లేదు. ఎందుకంటే మొన్న మొన్నటి వరకు కూడా సాయిబాబా దర్శనార్థం వెళ్ళిన వాళ్ళు ద్వారకామాయికి వెళ్ళినప్పుడు చక్కగా ఒక కొబ్బరికాయ, అగరవత్తులు, కర్పూరం, నవధాన్యాలు ఇవన్నీ కూడా ప్రార్థన చేసి ఆ అగ్నికి ఆహుతిగా ఇస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇంకొక ప్రధానమైన విషయం ఏంటంటేనండి, ధుని అంటే సద్గురువు యొక్క ప్రత్యక్ష రూపం. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి మనం. ఎందుకంటే మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో కొన్ని సాయిబాబా